హాయ్ అండి, welcome to Harini collections. So ఈ రోజు కలెక్షన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్లో party wear clearance sale discount offer share చేస్తున్నానండి. సో మీరు ఏ కుర్తీ అయినా తీసుకోవచ్చు, three hundred rupees only free shipping అనమాట. త్రూ అవుట్ ఇండియా మొత్తం కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. Four hundred, four fifty, four ninety five sale చేసే ప్రొడక్ట్ వచ్చేసి మీకు ఆఫర్ సేల్లో పెట్టానమాట. ఎనీ కుర్తీ కూడా three hundred rupees. Single top courier కూడా చేస్తామండి. సింగిల్ టాప్ అయినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ ఛానల్ని కూడా ఈ ఛానల్లోనే కాదండి, ఫస్ట్ ఛానల్ కూడా ఉంది నాకు. సో ఆ ఛానల్లో కూడా ఈరోజు త్రీ హండ్రెడ్ రూపీస్ కుర్తీస్ అయితే షేర్ చేశాను. సో ఇవే కాకుండా ఆ వీడియోలోవి కూడా చూసుకొని రెండు కలిపి బుక్ చేసుకోవచ్చు అనుకుంటే, సో మీరు కింద డిస్క్రిప్షన్లో వచ్చేసి మీకు ఫస్ట్ ఛానల్లో వీడియో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేశాను. వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను అనమాట. మీరు డైరెక్ట్గా వీడియో చూసుకొని అయినా బుక్ చేసుకోవచ్చు. సో ఈ రోజు కూడా ఫస్ట్ ఛానల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ కుర్తీస్ అయితే షేర్ చేశాను. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. So any kurti three hundred rupees only free shipping అండి. డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్లో వస్తుంది. Five to seven days courier facility అనమాట. మీకు five to seven days working days పడుతుంది. సో మీకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డిస్పాచ్ చేసేసి ఆఫ్టర్ మీకు పార్సిల్ పిక్ పెట్టేస్తాం. సో ఇలా మనకి రౌండ్ నెక్ వచ్చేస్తుంది అండి. Cotton kurti, front yoke part embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఎనీ కుర్తీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంక ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ అయితే ఉండవు. Just three hundred rupees only. Pure cotton kurti. ఇది స్కై బ్లూ కలర్ వస్తుంది. Milky white and sky blue, medium large X L available. Next maroon red colour అనమాట. ఇది వచ్చేసి ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ వచ్చేసి mirror work with embroidery work వస్తుంది. ఫస్ట్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుందండి. సో ఆ ఛానల్ కూడా చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ కూడా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Daily videos updates and lives కూడా వస్తాయి. M L X L available, maroon red colour అనమాట. అలాగే లైక్ చేయండి అండి ప్రతి ఒక్కరు కూడా, వీడియో చూసే ప్రతి ఒక్కరు. సో లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి వెళ్తుంది అనమాట. సో ప్లీజ్ సపోర్ట్ అనమాట. సో రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మీకు X L double X L size available అండి. ఇది hands three by four, umbrella frock type, చాలా బాగుంటుంది. సింపుల్గా వైట్ లెగ్గిన్ చున్నీ వేసుకోవచ్చు. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only free shipping. Next వచ్చేసి brown colour and milky white colour combination. Round neck వచ్చేసి ఫ్రంట్ ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, medium large X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only free shipping. So next one వచ్చేసి బేబీ పింక్ కలర్లో ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్, రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type, S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. Next వచ్చేసి ఇది శాండిల్ కలర్ వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. X L double X L size available. Three hundred rupees only free shipping. Next baby pink కలర్లో medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. Any kurti three hundred rupees only అండి, ఫ్రీ షిప్పింగ్.
సో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Medium, large, X L, double X L కూడా ఉంది దీంట్లో. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. బాందిని డిజైన్ ప్యాటర్న్ ఇది. Hands three by four, umbrella frock type. Medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. Next X L, double X L available ఉంది. ఇది ఫైవ్ ఎయిటీ ఫైవ్కి సేల్ చేసిన ప్రోడక్ట్ అండి. చాలా బాగుంది. యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది స్కై బ్లూ కలర్లో. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. ఇక్కడ చూడండి, బార్డర్కి కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా హైలైట్ పీస్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్లో side cut top, fancy item ఇది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. And same మోడల్లో వచ్చేసి బేబీ పింక్ కూడా ఉంది. సేమ్ మోడల్లో బేబీ పింక్ కూడా ఉంది. బేబీ పింక్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. Three hundred rupees only, free shipping. So next one వచ్చేసి black colour, pure black colour coat మోడల్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ థ్రెడ్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. So next వచ్చేసి బేబీ పింక్ కలర్లో సైజ్ వచ్చేసి ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది దీనికి. యోక్ పార్ట్ వర్క్ వచ్చేస్తుంది. Hands three by four, umbrella frock type. Medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only. Next Lux green colour, ఇది కూడా సూపర్ పీస్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. యోక్ పార్ట్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. Hip belts వస్తాయండి వీటికి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only. Next వచ్చేసి బేబీ పింక్ కలర్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. X L, double X L available. Three hundred rupees only, free shipping. Next one వచ్చేసి small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది three hundred rupees only. Bottle green colour, front work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, side cut top అనమాట. S, M, L, X L, double X L available ఉంది. నెక్స్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type. Small, medium, large, X L available ఉంది. Three hundred rupees only. Next another piece వచ్చేసి గ్రీన్ అండ్ వైన్ కలర్ కాంబినేషన్లో X L, double X L available. Round neck వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands three by four, umbrella frock type. X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. Next coffee కలర్లో ఎక్సలెంట్ పీస్ అండి ఇది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. రెడ్ లెగ్గిన్ చున్నీ వేసుకున్న, ఎల్లో వేసుకున్న సూపర్గా సెట్ అవుతుంది. బార్డర్కి కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. So just three hundred rupees only, free shipping అండి. చాలా బాగుంది కుర్తీ అయితే.
నెక్స్ట్ వన్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అనమాట. రౌండ్గా ఇలా బాల్స్ వస్తాయి, gold balls, hand short hands. So మిడిల్లో వచ్చేసి మనకి ఇలా హిప్ బెల్ట్ కూడా వస్తుంది. కింద వచ్చేసి ప్రిల్స్ అండి ఇది. So medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type kurti, price వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి M L, X L, double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Dark grey colour, front yoke part work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, బార్డర్కి కూడా వర్క్ వచ్చేస్తుంది అనమాట. Medium, large, X L, double X L size available. Price వచ్చేసి three hundred rupees only, free shipping. And next another piece వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లో ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది పీస్ అయితే. రౌండ్ నెక్ వస్తుంది, హ్యాండ్స్ త్రీ బై ఫోర్, సంపంగి కలర్ అండి. యాక్చువల్లీ కలర్ వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. Umbrella kurti, three hundred rupees only. Next one వచ్చేసి white and blue colour. White and blue కలర్లో మంచి బార్డర్ వచ్చేసి కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, umbrella frock type kurti అండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Three hundred rupees only, free shipping. Next grey కలర్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ వస్తుంది, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands three by four, umbrella frock type, X L, double X L size available అండి. Three hundred rupees only, free shipping. Next peacock blue, Rama green and milky white colour కాంబినేషన్లో ఎంఎల్ ఎక్సెల్ అవైలబుల్. ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands three by four, umbrella frock type, medium, large, X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping. Next bottle green colour అండి. ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Super colour combination, round neck వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి యూ షేప్ అనమాట. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్, మంచి గ్రీన్ కలర్లో ఉంది అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ కూడా. బార్డర్ వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. సైజ్ వచ్చేసి మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. Medium, large, X L, double X L available ఉంది. Three hundred rupees only. Next one వచ్చేసి మగ్గం వర్క్ కుర్తీ అనమాట. టూ బర్డ్స్ తోటి చాలా బాగా వచ్చింది వర్క్. ఇది X L, double X L available. Hand short hands, round neck వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. మంచి wine and baby pink colour కాంబినేషన్లో X L, double X L available, three hundred rupees only. Next one వచ్చేసి baby pink and milky white colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, Naira cut kurti అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, free shipping. So next golden yellow colour అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది three hundred rupees only, free shipping. Next one వచ్చేసి milky white and gold colour combination. ఇది క్యాప్సల్ ప్రింటెడ్ క్లాత్. క్లాత్ మెత్తగా ఉంటుందండి. ఫైవ్ నైంటీ ఫైవ్కి సేల్ చేసిన ప్రోడక్ట్ త్రీ హండ్రెడ్ ఆఫర్ ప్రైస్లో పెట్టాం. రౌండ్ నెక్ వస్తుంది, హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three hundred rupees only, free shipping.
సో నెక్స్ట్ వైన్ కలర్లో ఇది కూడా సూపర్ పీస్ అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, ఒక్కపొడి కలర్ టైప్లో ఉంటుంది. Coffee brown shade, X L double X L available ఉంది. Three hundred rupees only, free shipping. Next వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అనమాట. బ్రౌన్ కలర్లో బ్లాక్ మట్టి కలర్లో వస్తుంది ఇది. సైజ్ వచ్చేసి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ అండి. Medium, large, X L, double X L available. So ఇలా చాక్లెట్ బ్రౌన్ మీద వైట్ లెగ్గిన్ చున్నీ వేస్తే సూపర్గా సెట్ అవుతుంది. ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయన్నమాట. ఎస్ ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. లోపల హ్యాండ్స్ వస్తాయండి. Three hundred rupees only, free shipping. Next light orange colour అండి ఇది. మీడియం, లార్జ్, ఎక్సెల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. Umbrella frock type, M L X L available ఉంది. Three hundred rupees only. Next baby pink colour, multi colour కాన్సెప్ట్లో. సో ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. కింద వచ్చేసి ఇలా మల్టీ కలర్ ప్రిల్స్ వచ్చేస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, free shipping. Next lemon yellow కలర్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది medium, large, X L, double X L available ఉంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్, బార్డర్కి కూడా వర్క్ వచ్చేస్తుంది. Any kurti three hundred rupees అండి. ఫస్ట్ ఛానల్లో కూడా three hundred rupees kurti share చేశాను. సో అది కూడా ఛానల్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేసిన లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. ఇది బ్లాక్ మట్టి కలర్ విత్ ఆరెంజ్ కలర్ అండి. M L, X L, double X L available. Three hundred rupees only, free shipping. Next orange and dark orange shade వస్తుంది ఇది. సో ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. Hand short hands, navy blue colour combination, cotton kurti అండి. S M L X L available ఉంది. హ్యాండ్స్ వచ్చేసి స్టిచ్చింగ్ చేయించుకోవాలి, లోపల ఉంటాయి. సో కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో చాలా బాగుంది ఇది. Small, medium, large, X L available. Round neck వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్, కింద వచ్చేసి ప్రిల్స్ లైట్గా వస్తాయండి. S M L X L available ఉంది. Three hundred rupees only, free shipping. Next వచ్చేసి బ్రౌన్ కలర్లో మంచి colour combination, cotton kurti, front embroidery వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only, pure cotton వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్లో X L, double X L, triple X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Front yoke part embroidery work వస్తుంది. Hands three by four, side cut kurti అనమాట. Three hundred rupees only, pure black. Next lemon yellow కలర్లో medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Three hundred rupees only, free shipping. So next one వచ్చేసి lemon yellow colour with white, super kurti అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands three by four, pure cotton kurti అనమాట. ఎల్లో అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి navy blue and red colour కాంబినేషన్లో front yoke part mirror work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వస్తుంది.
రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Frock type kurti three hundred rupees only, free shipping. Next peach కలర్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఎస్ఆర్ బ్రాండ్ అండి ఇది. Hands three by four, umbrella frock type, S M L X L size available. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. Umbrella frock type, three hundred rupees only, free shipping. Next చా డార్క్ బ్రౌన్ కలర్లో చాలా బాగుంది colour combination. X L, double X L available. Front stone work వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. X L, double X L size available ఉంది. Next royal blue and red colour కాంబినేషన్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. క్రాస్ కట్గా మిర్రర్ వర్క్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చేసి umbrella frock type, three hundred rupees only. Next navy blue colour అనమాట. S M L X L size available ఉంది. కాటన్ కుర్తీ చాలా బాగుంటుందండి piece. Hand short hands, umbrella frock type, pure cotton kurti, S M L X L size available, three hundred rupees only. Next spun క్లాత్లో సైడ్ కట్ టాప్ అండి. చాలా డీసెంట్గా ఉంటుంది. షైనీ క్లాత్ ఇది. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. And three by four side cut అనమాట. Sea green colour with gold colour combination, X L, double X L available ఉంది, three hundred rupees only. Next maroon red కలర్లో Rama Rama green and maroon red అండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands three by four, umbrella frock type, medium, large, X L, double X L available ఉంది ఇది. Three hundred rupees only, free shipping. Next pista గ్రీన్లో ఫ్లోరల్ టాప్ అండి ఇది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. అమెరికన్ క్రేప్ క్లాత్ అనమాట. Rough and tough use, three hundred rupees only. Hands three by four, umbrella frock type, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, three hundred rupees only. Next వచ్చేసి medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. లక్స్ గ్రీన్ కలర్లో Naira cut kurti, three hundred rupees only. Hands three by four, Naira cut వచ్చేస్తుంది. కట్స్ కూడా వర్క్ వస్తుంది. M L, X L, double X L available, three hundred rupees only. Next umbrella frock టైప్లో sky blue colour kurti, M L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకుని. Hand short hands, pure cotton వస్తుంది. రౌండ్ నెక్ అండి. అంబరిల్లా ఫ్రాక్ టైప్ చాలా బాగుంది ఫ్రాక్ అయితే. అంబరిల్లా కుర్తీ, హ్యాండ్స్ లోపల ఉంటాయి. Three hundred rupees only, free shipping. Next side cut kurti అనమాట. సైజ్ వచ్చేసి మీకు X L, double X L, triple X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సైడ్ కట్ కుర్తీ. అక్కడక్కడ పెరల్ బాల్స్ విత్ మిర్రర్స్ వస్తాయి. హ్యాండ్స్ త్రీ బై ఫోర్, మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. Side cut kurti, three hundred rupees only, free shipping. Next coat model kurti అనమాట. ఇది only small, medium, large, X L వరకు మాత్రమే ఉందండి. So S M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ రావండి, ఎందుకంటే త్రీ బై ఫోర్త్ కోట్ వస్తుంది అనమాట దీనికి. కింద వచ్చేసి ఇలా లైట్గా ప్రిల్స్ ఇచ్చేసారు. ఇలా స్కర్ట్ అనేది వేసుకొని దీనిపైన మనం కోట్ అనేది వేసుకోవాలి. Coat model kurti, three hundred rupees only. Single పీసే ఉందండి. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా చేసేసుకోండి. సో ఇలా కోట్ అనేది వస్తుంది అనమాట. త్రీ బై ఫోర్త్ కోట్ వస్తుంది దానిపైన. రయాన్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంది. ఎస్ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్లో అంబ్రెల్లా కుర్తీ ఫ్రాక్ టైప్లో ఫ్రంట్ ఆలియా కట్ డిజైన్ వస్తుందండి. మొత్తం radium design, hand three by four, umbrella frock type అండి. ఎస్ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, three hundred rupees only. Next one వచ్చేసి వైన్ అండ్ సిమెంట్ కలర్ కాంబినేషన్లో S M L X L available. Cotton kurti, hand short hands వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వచ్చేస్తుంది. Three hundred rupees only, free shipping. Next lemon yellow కలర్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది umbrella frock type kurti, yoke part మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. X L double X L size available, three hundred rupees only, free shipping. Next dark grey కలర్లో సూపర్ పీస్ అనమాట. ఎంఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎస్ఆర్ బ్రాండ్ ఇది. Hands three by four, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only. Next light orange కలర్లో సైజ్ వచ్చేసి M L X L available, three hundred rupees పడుతుందండి. కింద వచ్చేసి ప్రిల్స్ అనమాట. అంబరిల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. సో ఇది light orange colour, front mirror work వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయి. Umbrella frock type, S M L X L size available. కింద ప్రిల్స్ అనమాట. Three hundred rupees only. Next dark grey కలర్లో కాటన్ కుర్తీ అండి. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands three by four, umbrella frock type, S M L size available, three hundred rupees only, free shipping. Next మగ్గం వర్క్ కుర్తీలో M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ ఇలా వర్క్ వస్తుంది. Hand short hands, yellow and red colour కాంబినేషన్లో ఉందండి. సైజ్ వచ్చేసి M L X L double X L available, three hundred rupees only. Next double X L, triple X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands three by four, umbrella frock type, navy blue కలర్లో చాలా బాగుందండి. Double X L, triple X L available, three hundred rupees only. Next pink colour అనమాట. రాణి పింక్ కలర్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Front yoke part embroidery work వస్తుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. Umbrella frock type, three hundred rupees only. Next dark green కలర్లో medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four, umbrella frock type అండి. చాలా బాగుంది colour combination, dark green colour. Next gold కలర్లో embroidery work kurti, M L X L available. Front embroidery వస్తుంది. Hands three by four, dark gold colour అండి. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్, డ్రెస్ మీద కనిపించే డిజైన్ మొత్తం కూడా థ్రెడ్ వర్కే అండి. Three hundred rupees only, free shipping. And next one వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది ఇలా. So hands three by four అనమాట. మ్యాంగో ఎల్లో షేడ్ అండి ఇది. ఎస్ఎంఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Three hundred rupees only. Gold colour legging చున్నీ వేస్తే సెట్ అవుతుంది. And last and final piece వచ్చేసి red, dark red colour, X L double X L available ఉంది. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది ఇలా. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Umbrella frock type, three hundred rupees only, free shipping. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ ఇదే అనమాట. అండ్ ఫస్ట్ ఛానల్లో కూడా మీకు త్రీ హండ్రెడ్ రూపీస్వి షేర్ చేశాను వీడియో అనేది ఈరోజు. సో ఆ వీడియో, ఈ వీడియో చూసి రెండు కూడా కలిపి బుక్ చేసుకోవచ్చండి. డిస్క్రిప్షన్లో మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ వాట్సాప్లో మెసేజ్ చేసిన మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో thank for watching అండి. ఫాస్ట్ ఆర్డర్స్ అనేది ఫాస్ట్గా కన్ఫర్మ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ కుర్తీ కాబట్టి తొందరగా సేల్ అవుతున్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటే మీరు అనుకున్న ప్రోడక్ట్ అనేది దొరుకుతుంది. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.